రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపిస్తూ ప్రజల హృదయాల్లో శాశ్వత స్థానం సంపాదించుకున్న ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు పేర్కొన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా మండపేట పట్టణంలో గురువారం ఘనంగా నిర్వహించారు. Y C P town convener Mummidi Varapu Bapiraju ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకల్లో M L C Thota Trimurthulu, municipal chairperson Pativada Durgarani, rice millers association అధ్యక్షుడు వేగుళ్ల పట్టాభిరామయ్య చౌదరి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా రాజారత్న సెంటర్ వద్ద ఉన్న మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం భారీ కేక్ను ఎమ్మెల్సీ తోట కట్ చేసి అందరికీ కేక్ను పంపిణీ చేశారు. ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భిణీలు, బాలింతలకు, రోగులకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
గౌరవ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఆయన బర్త్డే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలందరూ కూడా ఎంతో ఘనంగా ఈ బర్త్డే వేడుకల్ని జరుపుకునేటువంటి సందర్భంలో మన మండపేట నియోజకవర్గంలో మండపేట పట్టణం నుంచి అందరూ కూడా ఇక్కడ పెద్ద ఎత్తుని కార్యకర్తలు, నాయకులు, పెద్దలు అందరూ కూడా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు వేడుకల్లో పాలు పంచుకున్నటువంటి మరి మున్సిపల్ చైర్పర్సను, అదేవిధంగా పెద్దలు మరి పట్టాభిరామ చౌదరి గారు, పార్టీ ప్రెసిడెంట్, వచ్చినటువంటి నాయకులు, కౌన్సిలర్లు అందరికీ మరి నమస్కారాలు చెప్తూ, మరి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీ శ్రేణులందరూ కూడా ఒక పండగ వాతావరణంలో ఎంతో ఘనంగా ఆయన యొక్క బర్త్డే వేడుకల్ని జరుపుకోవడం అనేటువంటి చూస్తున్నాం. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రిగా భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. రెండు వేల పంతొమ్మిది ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ముఖ్యమంత్రిగా అనేక కార్యక్రమాలు చేస్తూ వచ్చారు. ఆయన రెండు వేల పన్నెండులో పార్టీని ఏర్పాటు చేసి అలుపెరగనటువంటి పోరాటం చేసి ఈ రాష్ట్రంలో ఎవరో చేయలేనటువంటి విధంగా మూడు వేల ఆరు వందల సుమారు కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఈ రాష్ట్రం యొక్క అనేక సమస్యలు, ప్రజలకు ఉన్నటువంటి సమస్యలు, ప్రాంతాలకు ఉన్నటువంటి సమస్యల్ని తెలుసుకుని ఆయన ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ అనుభవంతో పరిపాలన సాగిస్తున్నటువంటి వ్యక్తి. అటువంటి మేనిఫెస్టోల్ని ఇచ్చాడు. ఏదైతే నవరత్నాల పథకాల్లో ఆయన ప్రవేశపెట్టి ఆయన అన్నీ కూడా ఇచ్చినటువంటి ప్రతి వాగ్దానాన్ని కూడా నిలబెట్టుకున్నటువంటి వ్యక్తి. మేనిఫెస్టోలు అనేటువంటిది ఒక బైబిల్గానో ఖురాన్గానో భావించినటువంటి, ఒక భగవద్గీతగానో భావించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చాలా రాజకీయ పార్టీలు అంతకుముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోల్ని వెబ్సైట్లోంచే తీసేసింది అనేటువంటి పేపర్లోని టీవీలోని చూస్తున్నాం మనం. అటువంటి విధంగా పరిపాలన చేస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈరోజు లోకేష్ పాదయాత్ర గురించి చెప్తున్నారు. రాత్రి టీవీలన్నీ చూసాం. అబ్బబ్బబ్బబ్బా ఏ ఊకదంపుడుగా కొట్టారంటే కొట్టారు. ఒక్క విషయం నేను అడుగుతున్నాను, అది మార్నింగ్ వాక్ కింద జరిగింది తప్పితే అతను పాదయాత్ర వస్తున్నాడు అనేటువంటిది, ప్రజల సమస్యలు తెలుసుకున్నాడు అనేటువంటిది ఎక్కడ చూడలేదు. అదే ఈ జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేశాడు. జిల్లా చుట్టూ కూడా ప్రతి నియోజకవర్గాన్ని కూడా కవర్ చేసుకుంటూ సుమారు నలభై ఏడు రోజులు ఎన్ని రోజులు చేసినట్టు ఈ ఒక జిల్లాలోనే చాలా ఎక్కువ రోజులు చేశాడు. తూర్పుగోదావరి జిల్లాలో అనేక నియోజకవర్గాలు చూసి. ఇది ఆయన పాదయాత్ర సఖినేటిపల్లిలో మొదలయ్యి మరి తుని వెళ్ళేటప్పటికి పాదయాత్ర అయిపోయింది. ఆయన వచ్చాడా వెళ్ళాడా అనేటువంటిదే జనాలకు తెలియనటువంటి పరిస్థితుల్లో ఆ పాదయాత్ర జరిగింది. దీనికి పెద్ద బిల్డప్లు ఇచ్చేవాళ్ళు, అనేక రకాలైనటువంటి ఒకతప్పుడు ప్రసంగాలు చేస్తున్నారు. తప్పేం లేదు. ఒక వ్యక్తిని సమర్థత గురించి మనం ప్రమోట్ చేస్తే సమర్థుడవడు. సమర్థత అనేటువంటిది సహదాగా రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఒక దమ్మున్నటువంటి నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు నేను పార్టీ పెడుతున్నానని చెప్పాడు. ఆ పార్టీ పెట్టేటప్పుడు కూడా అప్పుడు ఉన్నటువంటి అధిష్టానం ఢిల్లీలో ఆయన్ని నీకు కొద్ది రోజులాగి నీకు ముఖ్యమంత్రి ఇస్తాం, నువ్వు పార్టీ పెట్టకని చెప్పేసి ఆనాటి కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు పిలిచి, మన్మోహన్ సింగ్ గారు పిలిచి కేంద్రంలో మంత్రి ఇస్తాం, తర్వాత నిన్ను కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ముఖ్యమంత్రి చేస్తా ఆగమంటే ఒప్పుకోకుండా సొంతంగా పార్టీ పెట్టి నేనేంటో నిరూపించుకోవాలనుకునేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అది వ్యక్తిగతంగా ఆయన నిర్ణయం తీసుకుని ఒక పార్టీ పెట్టి ఎనిమిది సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి పోరాటం చేసి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన అధికారంలోకి రావడం జరిగింది. మరి అతనికి లోకేష్కి ఏ రకమైనటువంటి పోలికలు ఉండవనేటువంటిది ప్రజలు తెలుసుకుంటున్నారు, గమనిస్తున్నారు అనేటువంటిది కూడా మనం చేస్తూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఈ పరిపాలనా విధానంలో ఆయనకి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చ ఇచ్చి ఆయనకి సమయస్ఫూర్తి అన్ని విధాలుగాను కూడా భగవంతుడు సహకరిస్తే ఈ రాష్ట్ర ప్రజలకి మేలు జరుగుతుంది. ఆ విధంగా అన్ని విధాలుగానే కూడా భగవంతుడు ఆయనకి సహకరించాలని చెప్పేసి మనం అందరం కూడా ప్రార్థన చేయవలసినటువంటి అవసరం ఉందనేటువంటిది మనం చేస్తూ మరొకసారి.